ఖమ్మం జిల్లాలో ఇటీవల హత్యకు గురైన సిపిఐ రాష్ట్ర నాయకుడు మాజీ సర్పంచి సామినేని రామారావు కుటుంబాన్ని జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavitha పరామర్శించారు. రామారావు కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. హత్య చేసిన కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయకుండా పోలీసులు వారిని కాపాడుతున్నారని కవిత ఆరోపించారు. హత్య చేసిన వారిని వదిలేసి రామారావు కుటుంబ సభ్యులను, సిపిఎం నాయకులను విచారించడాన్ని చూస్తే పోలీసులు కేసును పక్కదారి పట్టించేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఉందని కవిత అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. పాతర్లపాడు గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. అనుకోకుండా ఇట్లాంటి విషాద సమయంలో మిమ్మల్ని కలవడం చాలా బాధగా ఉంది. కామ్రేడ్ రామారావు గారు మరి చాలా మంచి మనిషి అని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నటువంటి సందర్భం.
అవునమ్మా,
ఆయన ఎవరిని కూడా బాధ పెట్టకుండా, ఇబ్బంది పడకుండా పేద ప్రజల కోసం జీవితకాలం పనిచేసినటువంటి వ్యక్తి.
పని చేసింది.
మరి ఆయనను ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పొట్టన పెట్టుకున్నారు అనేటటువంటి వాస్తవం ఈ ఊర్లో ఏ చిన్న పిల్లని అడిగినా చెప్తున్నటువంటి సందర్భం. అయినప్పటికీ ఎటువంటి చర్యలు వారి మీద తీసుకోకుండా కేవలం మళ్ళీ మన వాళ్ళనే మాటలతో మభ్యపెట్టడం, అనవసరంగా టైం పాస్ చేయడం తప్ప ఇంకోటి చేయడం లేదు. అదే విధంగా ఈ రామారావు గారి విషయమే కాదు, అంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు కామ్రేడ్లని పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భాన్ని ఖమ్మం జిల్లాలో చూస్తా ఉన్నాం. ఖమ్మం జిల్లాలో హత్యా రాజకీయాలకు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉన్నది. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీని మీద చాలా క్లారిటీగా, ట్రాన్స్పరెంట్ గా ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరు చేశారు ఇది అన్నది ఖచ్చితంగా తెలవాల్సిందే. ప్రజల కోసం నిలబడే వాళ్ళని ఇట్లా భయపెడతాం, బెదిరిస్తాం అంటే చూస్తూ ఊరుకునేది లేదు.
లేదు.
మీరందరు చెప్పారు ఆడబిడ్డలు, ఆ రోజు మీరు చాలా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ చేసుకున్నాం, అది చూసి కళ్ళు గుట్టి తెల్లారే ఈ పని చేశారని చెప్తా ఉన్నారు. మరి ఆడబిడ్డలందరం ఆనందంగా ఉంటే ఓర్వలేని వాళ్ళను మనం కూడా సహించడానికి లేదు.
లేదు.
ఖచ్చితంగా ఇట్లా నేరం చేసినటువంటి వాళ్ళకు శిక్ష పడాల్సిందే. దానికోసం రాష్ట్ర స్థాయిలో ఎంక్వైరీ జరగాల్సిందే. దానికోసం ఈ కుటుంబం తరఫున నేనైతే నిలబడి ఉంటానని చెప్పి డీజీపీ గారిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు తక్షణమే ఎంక్వైరీ చేయాలి.
మేమందరం నిలబడతాం అమ్మా.
మరి మళ్ళీ ఒకసారి అనుకోకుండా ఈ విషాద సమయంలో రావడం చాలా బాధాకరం. అయినప్పటికీ కష్టం వచ్చినప్పుడు కలిసి ఉండాలి, భుజం తట్టాలి కాబట్టి ఇంత దూరం ఇక్కడికి రావడం జరిగింది. మరి పాతర్లపాడు గ్రామస్తులందరూ కూడా ధైర్యవంతులు, విప్లవాన్ని మోసినటువంటి వీరులు, ఎర్ర జెండా పట్టుకొని తిరిగిన కాబట్టి ధైర్యంగా ఉండండి, కలిసి ఉండండి, ఐక్యంగా ఉండండి. చట్టపరంగా వాళ్ళని శిక్షించడానికి మీతో పాటు కలిసి
శిక్షటం కాదు, చంపేయాల, చంపేయాల.
ధైర్యంగా ఉండండి, కలిసి ఉండండి. చట్టపరంగా వాళ్ళకి శిక్ష పడేంత వరకు కూడా మీతో కలిసి నేను నడుస్తానని తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ కామ్రేడ్ రామారావు గారికి, జోహార్ కామ్రేడ్ రామారావు గారికి.